హాయ్ అండి, hello, welcome back to our YouTube channel SRAVANi'S COOKING. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి double ka meetha అండి. ఈ స్వీట్ని ఎవరైనా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏదన్నా చిన్ని చిన్ని ఫంక్షన్స్ కానివ్వండి, ఏదన్నా ఈవెంట్స్ కానివ్వండి, ఏదన్నా సింపుల్గా క్విక్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ ఏమన్నా ఉంది అంటే ఈ double ka meetha అని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లోకి వెళ్ళి చూద్దాం. హాయ్ అండి, welcome back to our YouTube channel SRAVANi'S cooking. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి double ka meetha అండి. ఇది దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. నేనైతే ఒక సిక్స్ లేసెస్ బ్రెడ్ తీసుకున్నానండి. ఇది మిల్క్ బ్రెడ్. అలానే ఇలాచి ఒక నాలుగు ఇలాచి ఇలా పౌడర్ లాగా చేసి పక్కన ఉంచుకున్నాను. అలానే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, అలానే కిస్మిస్ అండి. అలాగే హాఫ్ కప్పు చక్కెర, వన్ కప్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. ఇవి గోరువెచ్చటి పాలండి. ఇప్పుడు ఈ బ్రెడ్ మొత్తం ఇలాగా ఈ కార్నర్స్ని కట్ చేసి స్లైసెస్ లాగా పక్కన ఉంచుకుందాం. చూసారు కదండి, ఈ బ్రౌన్ పార్ట్ ఏదైతే ఉందో ఇది ఇలా కార్నర్స్ ఇలా కట్ చేసుకుందాం. ఇది ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు క్వాంటిటీ అనేది బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. లేదనుకుంటే మీరు ఇవి కట్ చేయకుండా కూడా ఇలా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా రెండు స్లైసెస్గా కట్ చేసుకుందామండి. ఇలాగా చూసారు కదండి, ఈ టైప్ ఇలా కట్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా మరో స్లైస్ లాగా కట్ చేసుకుందాం. మొత్తం ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకుందామండి బ్రెడ్ని. ఇలా చూసారు కదా, ఇలా కట్ చేసుకుందాం. ఇలా మొత్తం బ్రెడ్ కూడా ఈ టైప్లో కట్ చేసుకుందామండి.
ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దామండి. ఈ bread halwa అనేది ఎవరైనా చిన్నపిల్లలు కానివ్వండి, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇందులోకి two spoons of ghee add చేస్తున్నామండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మెల్ట్ అయ్యేలాగా చక్కగా ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ పక్కన పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, వీటిని ఇందులో ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా గోల్డెన్ బ్రౌన్లో వీటిని ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ నెయ్యిలో చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ బ్రెడ్ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా పక్కన తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకే మీకు గీ కావాలంటే గీ, లేదా ఆయిల్ అయినా ఇలా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. బ్రెడ్లోకి ఆయిల్ అనేది ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేయకూడదండి, ఎందుకంటే బ్రెడ్ ఆయిల్ని ఎక్కువగా పీల్ చేస్తుంది. సో ఆయిల్ అనేది కొంచెం మనం ఫ్రై చేసుకుంటూ దానికి సరిపడా యాడ్ చేసుకోవాలి, ఒక్కసారిగా ఎక్కువ ఆయిల్ అనేది యాడ్ చేయకూడదండి. ఇప్పుడు ఇందులోకి బ్రెడ్ అనేటి చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఇలా వేసుకుందాం. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు వీటిని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ అనేది తొందరగా రోస్ట్ అయిపోద్దండి. ఇలా చక్కగా అన్నీ కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందామండి.
చూసారండి, బ్రెడ్ అంతా కూడా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇలా బ్రెడ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకుందామండి. బ్రెడ్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది క్రిస్పీగా. ఇలా ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ని పక్కన ఉంచుకొని మనం చూపించిన బ్రెడ్ అంతా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇలా వచ్చేలాగా వీటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుందామండి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచకూడదు, అప్పుడు బ్రెడ్ మాటిపోద్ది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఇలా తిప్పుకుంటూ చక్కగా అంతా కూడా ఇలా ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, బ్రెడ్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ బ్రెడ్ తీసి ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఆయిల్లో ఫ్రై చేసుకున్న బ్రెడ్ మొత్తం ఇలా పక్కన ప్లేట్లో సర్వ్ చేసుకున్నాం. అలానే మిగిలిన మిగిలిన బ్రెడ్ అంతా కూడా అదే ప్రాసెస్తో చక్కగా ఫ్రై చేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలన్నీ కూడా చక్కగా ఇలా ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం క్వాంటిటీతో తీసుకున్నాం కదండి చక్కెర, ఇది ఇలా యాడ్ చేసుకుందాం. అలానే ఈ కప్పుతోటి డబుల్ అమౌంట్ ఆఫ్ వాటర్ అండి, అంటే రెండు కప్పులు వాటరు ఇందులో యాడ్ చేద్దాం. చూసారు కదా, ఇలా ఈ టూ కప్స్ ఆఫ్ వాటర్ ఇందులోకి ఇలా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా పాకం కరిగే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుందామండి. ఇదంతా చక్కగా పాకంలోకి కరగాలండి చక్కెర అనేది. ఇలా కలుపుకుంటూ ఇది చూసారు కదండి, ఇదంతా చక్కగా మెల్ట్ అవుతుంది చక్కెర. పాకం అనేది మనకు మరీ ఎక్కువ రాకూడదండి, జస్ట్ కొంచెం ఇలా జిగురులాగా వస్తే సరిపోతుంది.
చూసారు కదండి, ఇలా పాకం అనేది చక్కగా కుక్ అవుతుంది. ఇది మరీ ఎక్కువ కూడా కుక్ అవని అవసరం లేదు. మనకు జస్ట్ కొంచెం జిగురులాగా ఫామ్ అయితే సరిపోతుందండి. ఇలా ఇలా జిగురులా ఫామ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలోకి మనం ఫస్ట్ ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న బ్రెడ్ ముక్కలన్నీ ఇందులోకి యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి ఈ ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న ఈ బ్రెడ్ అంతా కూడా ఇలా వేసుకుందాం. ఈవెన్గా మొత్తం బ్రెడ్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా వేసుకుందామండి. చూసారు కదా, ఇది ఎవరైనా ఎంతో ఇష్టంగా తింటారండి ఈ డిజర్ట్. ఫెస్టివల్స్కి కానివ్వండి, లేదా ఏమన్నా ఇంట్లో చిన్ని చిన్ని ఫంక్షన్స్కి కానివ్వండి, ఎంతో టేస్టీగా క్విక్గా ప్రిపేర్ అయిపోద్దండి. ఎక్కువ టైం కూడా అక్కర్లేదండి. చూసారు కదా, ఇదంతా కూడా చక్కగా ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఈ చక్కెర పాకం అంతా కూడా ఈ బ్రెడ్ పీసెస్కి పట్టేలాగా ఇలా చక్కగా కలుపుకుంటూ వీటిని ఇలా కుక్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఇలాచీ పౌడర్ ఇలా యాడ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా ఫ్రై చేసుకుందాం. ఇందులో చాలామంది ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారండి. మనమైతే అలాంటిది ఏది యాడ్ చేయలేదు. ఎందుకంటే ఆ ఫుడ్ కలర్ అనేది జస్ట్ ఫ్లేవర్ కోసమే, ఆ కలర్ కోసమేనండి. దానివల్ల టేస్ట్ అనేది ఏం రాదు. సో హెల్త్కి కూడా అంత మంచిది కాదు. మనం ఎంతో హెల్తీగా టేస్టీగా జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి చూసారు కదా, ఈ షుగర్ సిరప్ అంతా కూడా బ్రెడ్ చక్కగా పీల్చుకొని కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ కాచి చల్లార్చి పక్కన ఉంచుకున్న పాలు ఇందులో యాడ్ చేసుకుందామండి. పాలు గోరువెచ్చగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వన్ కప్ ఆఫ్ పాలు ఇందులో యాడ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా పాలంతా కూడా ఈవెన్గా కలిసేలాగా చక్కగా ఇలా కలుపుకుందామండి. పాలు వేయడం వల్ల టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఇలా అంతా కూడా చక్కగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ bread halwa అనేది చాలా టేస్ట్గా మనకు రెడీ అయిపోద్ది. ఓకే అండి, ఇది కుక్ అవుతుంది. జస్ట్ ఇది కొంచెం జ్యూసీ జ్యూసీగా కుక్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అనేటివి యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఈ మిల్క్తో బ్రెడ్ అనేది చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఈ double ka meetha రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. ఇలా చక్కగా మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి మనం ఫస్ట్ నెయ్యిలో ఫ్రై చేసి ఉంచుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, ఇవి ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీతో double ka meetha అనేది రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SRAVANi'S COOKING. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please do subscribe. Thank you for watching. Bye.